పాఠశాల స్థాయిలోనే విద్యాబుద్ధులతో సమాజ అభివృద్ధి సాధ్యమంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఏడు వందల కోట్లు వెచ్చిస్తుంది. పాఠశాల విద్యాశాఖలో పనిచేసే ఉపాధ్యాయులకు, కార్యాలయ సిబ్బందికి భారీగా వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఉంది. వారితో పాటే అక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నటువంటి C R P, M I S, data entry operators, I E R P, messengers, K G B V తదితర తొమ్మిది విభాగాల సిబ్బందిపై కూడా కనికరం చూపటం లేదు. రాష్ట్రంలో కొన్నేళ్లుగా విద్యాశాఖ పరిధిలో సమగ్ర శిక్ష పథకం కింద రెండు వేల నూట పదిహేడు మంది సిఆర్పీలుగా విధులు నిర్వర్తిస్తున్నారు. అలాగే తొమ్మిది విభాగాలలో ఇరవై రెండు వేల పైచిలుకు కాంట్రాక్ట్ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో తమకు మంచి రోజులు వస్తాయని భావించినా లాభం లేదని గగ్గోలు పెడుతున్నారు. తాము శ్రమదోపిడీకి గురవుతున్నామని, చాలీ చాలని వేతనాలతో బతుకు బండి లాగాల్సి వస్తున్న పరిస్థితి తలెత్తుతుందన్నారు. తమకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించకపోగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం కూడా చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ జీవితాలను బుగ్గిపాలు చేయకుండా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న తమను ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. రెండు వేల పదకొండులోని ఎంఆర్పి వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం వీధి విద్యా హక్కు చట్టం సెక్షన్ ఇరవై ఐదు ఇరవై ఐదు ప్రకారం పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులు బోధనేతర పనులు చేయటానికి వీల్లేదు. సెక్షన్ ఇరవై ఏడు మినహా జనాభా లెక్కలను, ఎన్నికల నిర్వహణ, అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉపాధ్యాయులు సేవలను ప్రభుత్వం వినియోగించుకుంటుంది. అందువల్లనే ఎంఆర్పిఎస్ వ్యవస్థను రద్దు చేసి సిఆర్పీల వ్యవస్థను ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ ద్వారా తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థలో పనిచేసే సిఆర్పీలను నియమించడానికి డిగ్రీతో పాటు బీఈడీ లేదా టీటీసీ టెట్ ఉన్న వారిని rule of reservation roster cum merit ప్రతిపాదన జిల్లా కలెక్టర్లు చైర్మన్గా డిఈఓ, బీఈడీ లేదా డైట్ ప్రిన్సిపాల్ ఒక సబ్జెక్టు మెంబర్లుగా, ప్రాజెక్టు ఆఫీసర్ కన్వీనర్లుగా జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపిక చేసి నియమించడం జరుగుతుంది. అలాగే మిగతా ఎనిమిది విభాగాలకు ఉద్యోగులను కావలసినటువంటి అర్హతలతో ఎంపిక చేసి నియమించారు. వీరి వేతనాలను కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అరవై is to forty అరవై is to నలభై నిష్పత్తిలో చెల్లించాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఇచ్చే నిధుల నుండి మాత్రమే గౌరవ వేతనం చెల్లిస్తున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సమాన పనికి సమాన వేతనం అమలు చేయటం లేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం క్లస్టర్ రిసోర్స్ పర్సన్స్కు స్కూల్ అసిస్టెంట్లతో సమానంగా వేతనం ఇవ్వాల్సి ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం పంతొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే ఇస్తూ కాలం వెళ్లదీస్తున్నారు. ఒక్కో కాంప్లెక్స్లోని సుమారుగా పద్దెనిమిది పాఠశాలలు ఉంటాయి. సిఆర్పి విధులు బడి బయటి పిల్లలను బడిలో చేర్పించడం, పాఠశాలలను సందర్శించి నివేదికను కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులకు, ఎంఈఓలకు అందజేయడంతో పాటు సమాచారం ఆన్లైన్లోనే పొందుపరుస్తారు. ప్రతి నెల స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు నిర్వహించి కాంప్లెక్స్ పరిధిలోని అన్ని రకాల రిజర్వేషన్లను, రిజిస్టర్లను అందుబాటులో ఉంచుతారు. ఏకోపాధ్యాయ పాఠశాల ఉపాధ్యాయులు హాజరు కాని పక్షంలో ఆ రోజు పాఠశాల విద్యలను ఆ సిఆర్పీలు నిర్వర్తిస్తారు. మధ్యాహ్న భోజనం పనితీరును ప్రతినిత్యం కూడా పరిశీలించాలి. మురుగుదొడ్లు, స్కూలు జిఐఎస్ ఛాయాచిత్రాలను అప్లోడ్ చేయటం, విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్స్, పరీక్షా పేపర్లు అందేలా చూడటం వీరి యొక్క బాధ్యత. విధి నిర్వహణలో భాగంగా సిఆర్పీలు పాఠశాలలు పర్యవేక్షిస్తూ సమాచారం సేకరిస్తూ ఎంఆర్పీఎస్ నుండి కాంప్లెక్స్ నుండి పాఠశాలకు ప్రతినిత్యం చక్కర్లు కొట్టాల్సి ఉంది. ప్రతిరోజు ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు కాంప్లెక్స్ పరిధిలో సిఆర్పీలు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఉపాధ్యాయులకు ప్రతినిత్యం చరవాణి ద్వారా మెసేజ్లు మరియు సంభాషణ ద్వారా సమాచారం అందిస్తూ ఉంటారు. గతంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థ ఉన్నప్పుడు వారికి రవాణా భత్యం, ఫోన్ బిల్లులు చెల్లించేవారు. కానీ ఇప్పుడు సిఆర్పీలకు చెల్లించడం లేదు. అనేక రకాల వస్తువులు పనులు చేస్తున్న సిఆర్పీలకు వేతనం తక్కువగా చెల్లించడం, రవాణా భత్యం, ఫోన్ బిల్లులు చెల్లించకపోవడంతో వారు ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విధి నిర్వహణలో ఏడుగురు క్లస్టర్ రిసోర్స్ పర్సన్లను రోడ్డు ప్రమాదాలు జరగగా పది సిఆర్పీలు చనిపోగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కానీ ప్రభుత్వం నేటికి ఏ ఒక్కరిని ఆదుకోలేదు. ఉద్యోగ భద్రతలు లేకపోవడంతో వారి కుటుంబాలు వీధిన పడ్డాయి. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అంటున్న సమగ్ర శిక్ష అభియాన్ మాత్రం సిఆర్పీల జీవితాలను బుగ్గిపాలు చేయకుండా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న సిఆర్పీతో పాటు సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి. సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం తీర్పు ప్రకారం పే స్కేల్ను అమలు చేసి వారి యొక్క కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ప్రభుత్వంలో సమగ్ర శిక్ష ఉద్యోగులను సకుటుంబ సర్వేపల్లి ప్రగతిలో స్పెషల్ ఆఫీసర్లుగా పనుల పర్యవేక్షణ, జనాభా లెక్కలు, ఎన్నికల విధులు ఇలా అన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో వీరిని భాగస్వామ్యం చేస్తారు. ఎన్ని చేసినా వీరికి వారికి ఇచ్చే గౌరవ వేతనం తప్ప ఒక్క సదుపాయం కల్పించరు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. తిరందాస్ సంతోష్ కుమార్, సిఆర్పి, నల్గొండ జిల్లా, తెలంగాణ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు. గత ప్రభుత్వం ఎన్నికల ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని హామీనిచ్చింది. కానీ రెగ్యులర్ చేయకుండా కాలం వెళ్లదీసింది. నేటి సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు టీపీసీసీ అధ్యక్షుని హోదాలో హన్మకొండలో ఇచ్చిన హామీ మేరకు హామీ మేరకు సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులకు విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం. భవిష్య నిధి, నగదు రహిత వైద్య సదుపాయం కల్పించాలి. మినిమం టైం స్కేల్ తక్షణమే అమలు చేయాలి. మొగిలిచెర్ల శ్రీనివాస్, సిఆర్పి, హన్మకొండ జిల్లా, తెలంగాణ సమగ్ర శిక్ష కాంట్రాక్టులు ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు. విధి నిర్వహణలో భాగంగా అనేక మంది సమగ్ర శిక్ష ఉద్యోగులకు, ముఖ్యంగా సిఆర్పీలకు రోడ్డు ప్రమాదాలు జరిగాయి, మరణించారు. వారిని ఇప్పటి వరకు ప్రభుత్వం ఆదుకోలేదు. కావున నగదు రహిత వైద్య సదుపాయం చనిపోయిన ఉద్యోగులకు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ, పాలిటెక్నిక్, జూనియర్ కాలేజీ లెక్చరర్లు, సెర్ఫ్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేసిన విధంగా మా ఉద్యోగాలను కూడా రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు వెంటనే మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు ఇవ్వాలి. నవనీత రెడ్డి, సిఆర్పి హైదరాబాద్ జిల్లా తెలంగాణ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు రాష్ట్ర నాయకులు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినటువంటి మాదిరిగానే మహిళా సమగ్ర శిక్ష ఉద్యోగులకు వేతనంతో కూడినటువంటి ఆరు నెలల ప్రసూతి సెలవుల సౌకర్యం కల్పించాలి. మహిళలకు సంవత్సరానికి ఇరవై ఏడు రోజులు సాధారణ.
ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత నెరవేర్చాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్లను వెంటనే. గవర్నమెంట్ ఏ ప్రోగ్రాం తీసుకున్నా దానికి పిలిచి దాంట్లో ప్రతి ప్రోగ్రామ్ లో మీ యొక్క సేవ లేకుండా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లేవు, మీ యొక్క సేవ లేకుండా ఇట్లా చేయించుకుంటూ మరి ఈ రోజు రెగ్యులరైజ్ చేసామని అడిగితే అదేదో పెద్ద నేరమైనట్టుగా.
ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. మీ మీ ముఖాలలో సంతోషం చూడొచ్చు. కానీ చంద్రశేఖరరావు ప్రాధాన్యత అది కాదు. విద్యను ప్రైవేటైజ్ చేయడమే, ప్రైవేటు వ్యక్తుల్లో విద్యను వ్యాపారం చేయడమే. ఇవాళ పాఠశాలల నుంచి యూనివర్సిటీల వరకు.
టీవీలో కూడా చూపిస్తాను. నేను అసెంబ్లీలో ఉన్నా, ఆయన కొత్తగా సీఎం అయినప్పుడు మీలాగానే ఎందరికో మాట చెప్పింది, దళితులు ముఖ్యమంత్రి చేస్తా, మైనార్టీలో పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, మూడు ఎకరాల భూమి ఇస్తా, ట్రైబల్లకు పన్నెండు శాతం అన్ని మోసం చేసి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కాదని ఆయనకు మీరు ఓటేస్తే, అంటే తెలంగాణ ప్రజలు ఓటేస్తే ఆయన కాంట్రాక్ట్ ఉద్యోగుల గురించి పోయినసారి నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రశ్నించడం జరిగింది. అందరినీ కాంట్రాక్ట్ చేయాలంటే వీలు పడదు, ఇంటికో ఉద్యోగం ఇస్తే ఏమైందంటే మస్తు అంటాం, ఇయ్యాలని ఉండాలంటాం. అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి పదమూడు సంవత్సరాలేమో దళితులు ముఖ్యమంత్రి చేస్తా అంటే దాని పక్కన పెట్టి కనీసం ఇవాళ రోజు పన్నెండు గంటలు కష్టపడి ఈ సమగ్ర శిశు శిశు దీంట్లో చేసే ఉపాధ్యాయులతో సమానంగా ఈరోజు పనిచేస్తున్నారు వాళ్ళు. నిన్న నేను కీసర స్కూల్కి పోయాను. కీసర గురుకులం పోతే అక్కడ కిరాయి బిల్డింగ్ లో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుంటే పద్దెనిమిది వందల అరవై మంది స్ట్రెంత్ స్టూడెంట్స్ ఉన్నారు, అంత పేద విద్యార్థులు. వాళ్ళకి అక్కడ జీతం ఎంత ఇస్తున్నారని చెప్పి అక్కడ నలభై మంది కాంట్రాక్ట్ టీచర్లు అడిగితే వాళ్ళ కళ్ళని నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది నాకు, సార్ ఉదయం నాలుగు గంటలకు లేచి మేము హైదరాబాద్ లో మా మా పిల్లలకు మా భర్తకు వంట చేసి ఆరు గంటల వరకు ఇక్కడ ఉండాలి, మళ్ళీ ఆరు గంటలకు వెళ్తే తొమ్మిదింటికి అక్కడ చేరుతాం, మాకు ఇచ్చేది ఇరవై నాలుగు వేల జీతం సార్ ఇవ్వాలి, లేకుంటే మామూలు వాళ్ళకు కూడా ఇరవై నాలుగు వస్తుంది, మేము బీఈడి చేసిన వాళ్ళం, ఏదో భర్తకు చేదోడు వాదోడుగా ఉండాలని ఇంత కష్టపడితే శ్రమ దోపిడి సార్, ఇంతకంటే అన్యాయం లేదు. రేపు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేసి రెగ్యులర్ జీతాలు రెగ్యులర్ టీచర్లతో సమానంగా ఇవ్వాలని చెప్పి వారు చెప్పినప్పుడు నిన్న కూడా మీకు ఇప్పుడు చెప్పే మాట చెప్తున్నాం.